Rajamouli conditions కు షాక్ అయిన Prabhas. Baahubali 2 షూటింగ్ పూర్తయిన వెంటనే Prabhas దాదాపు 4 సంవత్సరాల పాటు Baahubali కి అంకితమై పనిచేయకుంటే తాను ఈ సినిమాని తీయలేనని అంటూ రాజమౌళి ట్వీట్ చేసిన విషయం తెలిసిందే. అంతేకాదు, Baahubali కథను Prabhas నమ్మినట్లుగా మరెవరూ నమ్మలేదు అన్న కామెంట్స్ కూడా రాజమౌళి చేశాడు. దీంతో జోష్లోకి వెళ్ళిపోయిన Prabhas ఆనందం కొద్ది గంటలు మాత్రమే నిలిచి ఉంది. ఆ తర్వాత రాజమౌళి Prabhas కు పెట్టిన కండిషన్స్ విషయం తెలుసుకుని Prabhas మాత్రమే కాకుండా అతడి అభిమానులు కూడా షాక్ అయినట్లు వార్తలు వస్తున్నాయి. ఆసక్తి కలిగించే న్యూస్ వివరాల్లోకి వెళ్తే, రాజమౌళి Baahubali 2కు సంబంధించి గ్రాఫిక్ వర్క్స్ పూర్తి అయ్యేదాకా Prabhas ను తన జుట్టు కత్తిరించుకోవద్దని రాజమౌళి Prabhas కు స్పష్టమైన సంకేతాలు ఇచ్చినట్లు టాక్. దీనికి కారణం Prabhas పాత్రకు సంబంధించి గ్రాఫిక్స్ వర్క్స్ చేయిస్తున్నప్పుడు గ్రాఫిక్ టీం ఏదైనా సమస్యలు వ్యక్తం చేస్తే Prabhas క్లోజప్ షాట్స్ మళ్ళీ తీయవలసి ఉంటుందని రాజమౌళి ఆలోచన అని అంటున్నారు. దీంతో Prabhas మరో 2 నెలల పాటు తనకు పెరిగిన జుట్టుతో ఉండవలసిన ఆవశ్యకత ఏర్పడిందని ఫిలిం నగర్ టాక్. Baahubali బందికాన నుండి Prabhas విడుదలైనా Prabhas కి ఇంకా పూర్తి స్వేచ్ఛ లభించలేదని ఈ వార్తల వల్ల అర్థమవుతోంది. ఇప్పటికే Baahubali లుక్తో గతంలో కొన్ని సంవత్సరాలుగా Prabhas ను చూస్తున్న అతడి వీరాభిమానులు Prabhas త్వరలో సుజిత్ దర్శకత్వంలో నటించబోయే లవ్ యాక్షన్ ఎంటర్టైనర్ ప్రారంభానికి మరో 2 నెలలు ఆగవలసి ఉంటుంది. దీంతో Prabhas నటించే కొత్త సినిమా ప్రారంభం మరో 2 నెలలు వాయిదా పడటం ఖాయం అన్న వార్తలు ఫిలిం నగర్లో వినిపిస్తున్నాయి.